Breaking news చూస్తున్నాం. Nellore ఇన్ఛార్జి మేయర్గా పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. మేయర్ పీఠంపై అధికారికంగా కూర్చుని అత్యవసర సమావేశం నిర్వహించారు. సమావేశానికి వైసీపీ కార్పొరేటర్లు గైర్హాజరయ్యారు. tdpకి పూర్తి స్థాయిలో మెజార్టీ ఉండటంతో వైసీపీ కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కాలేదు. ఇక మేయర్గా పనిచేసిన potluri sravanthi రాజీనామాను మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ ముక్తకంఠంతో ఆమోదించింది. ఈ మేరకు ఆమోదముద్ర వేస్తూ ప్రకటన జారీ చేసింది. కేవలం ఇరవై నిమిషాల్లోనే సమావేశం ముగిసింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ తేజ ఫోన్లో అందిస్తారు. తేజ, అసలు చెప్పండి, నెల్లూరు కార్పొరేషన్లో జరుగుతున్న పరిణామాలపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. ఏదైతే కూడా ఇటు నెల్లూరులో జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పొలిటికల్ హీట్ నెలకొందని చెప్పుకోవచ్చు. గత నెల ఇరవై నాలుగవ తేదీన ప్రస్తుత ఉన్నటువంటి మాజీ మేయర్ పోట్లూరి స్రవంతిపై కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేటర్లు అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ ఈమె ఏదైతే ఇటీవల కాలంలో అవిశ్వాసం పెట్టిన తర్వాత నెల్లూరు జిల్లాలో కూడా పొలిటికల్ హీట్ నెలకొంది. ప్రత్యేకించి ఊహాత్మక పరిణామాలు కూడా చేసేసి చెప్పుకోవచ్చు. ఓవైపు tdp నుంచి పలువురు కార్పొరేటర్లు వైసీపీలో పోవడం, పలువురు వైసీపీ ఎక్కువగా ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా మళ్ళీ తిరిగి tdp లో రావడం వంటిది వ్యూహాలకి ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ కూడా ముందుకు నడిచారు. ఈ నేపథ్యంలో రాబో ఈ నెల ఏదైతే రోజు పద్దెనిమిదవ తేదీన కూడా దీనికి సంబంధించి అత్యవసర సమావేశ ఏర్పాటు కూడా అధికారంతరం కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో గత శనివారం ఉన్నటువంటి మేయర్ స్రవంతి పూర్తి స్థాయిలో ఆమె రాజీనామాని కూడా జిల్లా కలెక్టర్ ఆమోదించారు. నేపథ్యంలో ఈ రోజు కూడా ఇటు నెల్లూరు నగరపాలక సంబంధించి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ప్రస్తుతం ఉన్నటువంటి మేయర్ potluri sravanthi రాజీనామా తర్వాత డిప్యూటీ మేయర్ గా ఉన్నటువంటి పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ కూడా ఇన్ఛార్జి మేయర్ గా కూడా ఆమోదిస్తూ తెలపాల్సిన నేపథ్యంలో ఈ రోజు పూర్తి స్థాయిలో కార్పొరేటర్లు అందరూ కూడా నెల్లూరు నగరపాలక సంస్థ అత్యవసర సమావేశానికి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో నేడు ప్రస్తుత డిప్యూటీ మేయర్ గా రూప్ కుమార్ యాదవ్ కొనసాగించే దిశగా కూడా పూర్తి స్థాయిలో కార్పొరేటర్ అందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది. అయితే యొక్క ప్రస్తుతం మొన్నటి వరకు ఉన్నటువంటి మేయర్ పోట్లూరి స్రవంతిపై కూడా అనేక అవినీతి ఆరోపణలు రావడం, ప్రత్యేకించి వారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలపై కూడా వారు ఏమాత్రం కూడా మొగ్గు చూపడం నేపథ్యంలో ఆమెని నాలుగేళ్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆమెపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుత డిప్యూటీ మేయర్ ఎవరైతే ఉన్నారో రూప్ కుమార్ యాదవ్ కూడా ఇన్ఛార్జ్ మేయర్ గా కూడా అటు నగరపాలక సంస్థ కావచ్చు, జిల్లా ప్రభుత్వ అధికారులను కూడా పూర్తిగా దీనికి ఆమోదించినట్టు తెలుస్తుంది. రాబో ఏడాది పాటు ప్రస్తుతం మాత్రం ఇన్ఛార్జి మేయర్ గా రూప్ కుమార్ కొనసాగుతారు. తర్వాత ఇటు ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎన్నికల అధికార దృష్టికి తీసుకెళ్లిన తర్వాత పూర్తిస్థాయి ఎన్నికలు జరిపి నూతన మేయర్ ఎన్నిక జరిగే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పుడు దీనికి సంబంధించి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావచ్చు, రూప్ కుమార్ యాదవ్ తెలియజేస్తున్న పరిస్థితి. ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా కూడా మేమందరం నడుచుకుంటాం. రాబో ఏడాది పాటు పూర్తిస్థాయిలో ఇటు నగర కార్పొరేషన్ పరిధి ఉన్నటువంటి అన్ని డివిజన్లు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తామని చెప్పేసి ఆ, రూప్ కుమార్ యాదవ్ కూడా పూర్తిస్థాయిలో కార్పొరేటర్లు కూడా సమావేశం పరిస్థితి. శ్రావణి.
Teja, thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.